అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవ తంత్ర రెండవ భాగం అంటే రెండవ పుస్తకంలోని విశేషాలను మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మరి గత ఎపిసోడ్లో మనం ఒక సూత్రాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. ఆ సూత్రం యొక్క కొనసాగింపే ఈ ఎపిసోడ్ కూడా. అది మీ వెన్నుముకపై ఎరుకను ఉంచండి. ఆ వెన్నుముక మధ్యలో తామర తూడు కంటే ఒక సన్ననైనటువంటి సుకుమారమైనటువంటి నాడి ఉంటుంది. దానిపై నీవు దృష్టిని ఉంచు, రూపాంతరం అవ్వండి అని చెప్తాడు. ఆ సూత్రంలో ఉన్నటువంటి విశేషాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అది ఎక్కడా కూడా కుండలిని చక్రాలు అనేటువంటి దాన్ని వాడలేదు. కానీ పుస్తకం మొత్తంలో 2 సార్లు 3 సార్లు మాత్రమే అటువంటి పదాలను వాడతాడు.
వెన్నుపూస ఎదుగుదలను గురించి మనం చెప్పుకున్నాం, 33 పూసలు ఉంటాయని. అట్లాగే మెదడు కూడా వెన్నుపూస యొక్క పెరుగుదలే అని చెప్తాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ నాడీ మండల కూడళ్ళని యోగులు భావన చేస్తారు అని, అవే షట్చక్రాలు అని మనం చెప్పుకుని ఉన్నాం. ఇక ఆ లోపలికి ఎలా ప్రవేశించాలి అనేటువంటి విషయాలను కూడా మనం చెప్పుకుని ఉన్నాం. ఇంకా ఈ ఎపిసోడ్లో మరికొన్ని విషయాలను మనం ఇప్పుడు చక్కగా చెప్పుకుందాం, అర్థం చేసుకోవటానికి ప్రయత్నిద్దాం, మన లోపలికి మనం ప్రయాణం చేద్దాం, మన జీవితాన్ని మనం అద్భుతంగా మలుచుకుందాం. ఈ పుస్తకం యొక్క లక్ష్యం ఇదే. అందుచేత కొంచెం జాగరూకతతో వింటూ వాటిని ఆచరణలోకి తెచ్చుకుంటూ మనల్ని మనం పరివర్తితం చేసుకుందాం. పార్వతీమాతకు శివుడు ఇస్తూ ఉన్నటువంటి సందేశం ఇదే. ఇక ఈ వెన్నుముక అనే దాని గురించి మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నప్పుడు అంటే లోపల కేంద్రీకృతం అవటం, బయట కేంద్రీకృతం అవటం అనేటువంటి రెండు విషయాలు మనం చెప్పుకుని ఉన్నాం కదా. ఆ బయట కేంద్రీకృతం అయ్యేవాళ్ళు కేవలము బహిర్ముఖులు అంటారు, లోపల కేంద్రీకృతం అయ్యేవాళ్ళు అంతర్ముఖులు అని కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఆ వెన్నుముక లోపల ఉన్నటువంటి ఆ దారాన్ని మనం చూడాలి అంటే గనక మనం లోపలికే అంతర్ముఖులం కావాలి. అంటే అంతర్ముఖులు అంటేనే లోపలికి వెళ్ళటం, మనం అంతర్ముఖులం కావాలి అని చెప్తున్నాడు. ఇక్కడ ప్రాపంచికంగా ఉండేటువంటి వాళ్ళు అంటే బహిర్ముఖులు అనుకున్నటువంటి వాళ్ళల్లో ఒక చార్వాకుడు, మార్క్స్ వీళ్ళు కూడా ఉన్నారట. వీళ్ళకి శరీరం తప్ప ఇంకా ఏమీ ఉండదు అని చెప్తారు వాళ్ళు. మరి ఆ లోపల అనేది అసలు మేము నమ్మము, మాకు ఏమాత్రము సంబంధం లేదు అని చెప్తారు. అటువంటి వాళ్ళకి కూడా ఈ సూత్రము సహాయకారిగా ఉంటుంది. మనం చెప్పుకున్నాం, ఒక పాఠశాలకు కానీ, లేకపోతే కళాశాలకు కానీ, లేకపోతే కనుక ఒక వైద్యశాలకి దగ్గరకు కానీ వెడితే ఆ వెన్నెముక ఎలా ఉంటుందో ఒక చిత్రపటాన్ని మనం చూసుకుంటే దాని ద్వారా నీవు అది ఊహ చేసుకున్న తర్వాత నీవు లోపలికి ప్రవేశించినప్పుడు నీకు ఆ వెన్నెముక అనేది నీకు కనిపిస్తుంది అని. అట్లాగే ఒక వ్యక్తి ఆ ప్రయోగాన్ని చేసినప్పుడు బయట ఉన్నటువంటిది కాకుండా తనకి లోపల ఇంకో రకంగా ఉన్నటువంటి వెన్నెముకను చూస్తాడు అన్వేషకుడు. అప్పుడు ఓషో నువ్వు సరైన దారిలో ఉన్నావు అని చెప్తాడు కదా. అట్లాగే ఈ భారతదేశపు యోగా మరి లేకపోతే యోగులు వీళ్ళందరూ కూడా నిజానికి శరీరాన్ని కోసి చూడలేదు, కానీ ఆ లోపల ఉన్నటువంటి వాటిని వాళ్ళు దర్శించారు. ఆ దర్శించినటువంటి దాన్నే వాళ్ళు మనకి తెలియచేస్తూ వస్తున్నారు.
కాబట్టి ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు నీవు ఆ లోపలి స్థితిని నువ్వు పొందినప్పుడు నీవు ఆ వెన్నెముక లోపల ఉన్నటువంటి తామర తూడులా ఉన్నటువంటి ఆ నరం మీద నీవు దృష్టి పెట్టినప్పుడు నీ జీవితం అంతా కూడా పరివర్తితమవుతుంది అని చెప్తున్నాడు. అంటే మన జీవిత పర్యంతము మనం దేన్ని సాధించాలి అంటే దానినే సాధించాలి. అంటే విశ్వ బ్రహ్మాండంలో ఏదైతే ఉందో అది నీ దేహం లోపల కూడా నిక్షిప్తీకరింపబడి ఉన్నది అని మనకి యోగులు తెలియచేస్తూ వస్తున్నారు. కాబట్టి నీవు దాన్ని పొందగలుగుతావు. ఇక కొంతమంది ఏం చేస్తారు అంటే, ఇప్పుడు యోగా చేసేటువంటి వాళ్ళు అట్లాగే ప్రాచీన కాలంలో ఉన్నటువంటి కొన్ని తంత్ర పద్ధతుల్ని, అసలు తంత్ర అంటేనే పద్ధతి అనేది, అంటే తాంత్రికులు అనేటువంటి ఒక పదాన్ని మనం వాడుకుంటూ ఉంటాం కదా. ఆ తాంత్రికులు అట్లాగే యోగులు వీళ్ళు ఏం చేస్తారు అంటే పాఠశాలలు ఉంటాయి వీళ్ళకి. ఈ తాంత్రికులకు కూడా ఒకానొక వాళ్ళకి వాళ్ళ శిష్య పరంపర వాళ్ళు ఉంటారు కదా. వీళ్ళందరూ ఏం చేస్తారు అంటే ఒక పుర్రెను తీసుకుని వస్తారు. ఒక పుర్రెను తీసుకుని వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పుర్రెను ఎదుట పెట్టుకుంటారట. ఆ ఎదుట పెట్టుకుని వీళ్ళు చూస్తూ చూస్తూ ఉంటారు. పుర్రె బయట ఉంటుంది. వీళ్ళు కళ్ళు మూసుకుంటారు. లోపల పుర్రెను ఊహిస్తారు. ఆ పుర్రెను ఊహించినప్పుడు ఈ బయట ఉన్నటువంటి పుర్రెలాగా కాకుండా తన లోపల ఉన్నటువంటి సొంత పుర్రెను వాళ్ళు చూసుకోగలుగుతారు. అట్లాగే కొన్ని ఎముకలతో కూడా వాళ్ళు కొన్ని ప్రయోగాల్ని చేస్తారని విన్నాం. తాంత్రికుల దగ్గర ఈ పుర్రెలు ఎముకలు ఉంటాయి అని మనం చాలా చోట్ల మనం చదివి ఉన్నాం కదా. వాళ్ళు కూడా చేసేటువంటి పని ఇదే. అంటే బయట ఒక పుర్రెను పెట్టుకున్నారు అంటే ఒక ఊహా దృశ్యంగా పెట్టుకున్నారు. కానీ తమ లోపలికి తాము అంతర్ముఖులైనప్పుడు, ప్రయాణం చేసినప్పుడు ఈ బయట ఉన్న పుర్రె కాస్త మాయమైపోతుంది. లోపల అసలైనటువంటి పుర్రె యొక్క దృశ్యాన్ని వీళ్ళు చూడగలుగుతారు. అంటే బయట ఉన్నది వీళ్ళకి ఒక సహాయకారిగా ఉంది. దాన్ని తన లోపల వెతుక్కోవటం అనేది వాళ్ళు చేస్తారు. అంటే ఏకాగ్రత కోసం వాళ్ళు ఇటువంటి పనుల్ని వాళ్ళు చేస్తారనమాట. ఎప్పుడైతే వాళ్ళు ఆ ప్రయోగం చేస్తారో, చేసిన తరువాత ఆ ప్రయోగం ద్వారా ఆ లోపల ఉన్నటువంటి దాన్ని, ఆ వెన్నెముకని వాళ్ళు ఎప్పుడైతే దర్శిస్తారో, లేదా ఆ పుర్రెను ఎప్పుడైతే దర్శిస్తారో, దాని ద్వారా ఆ వెన్నుముక పైకి ఎప్పుడైతే పెడతారో ఆ లోపల ఉన్నటువంటి ఆ శక్తితో వీళ్ళు ఎప్పుడైతే అనుసంధానం అవుతారో అప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి వాళ్ళ కాలి బొటన వేళ్ళు లేదా చిటికిన వేలు, చిన్న వేలు దగ్గర నుంచి అంటే కాలి వేళ్ల నుంచి తల పైభాగం వరకు ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని వాళ్ళు తమ శరీరం లోపల ఉన్నటువంటి దాన్ని అక్కడ ఒక ఎముకలు ఉన్నాయా, లేకపోతే నరాలు ఉన్నాయా, అక్కడ రక్తం ఉందా, మాంసం ఉందా, వాటి యొక్క ప్రవాహం ఎలా ఉంది, తన శరీరంలో ఏ ఏ అంగాలు ఎలా పనిచేస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళు దర్శించగలుగుతారు. వాటితో పాటు ఆ వెన్నుపూసలో ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో, ఆ కుండలిని శక్తి ఏదైతే ఉందో దానిని వాళ్ళు దర్శించగలుగుతారు, దాన్ని వాళ్ళు ఉత్తేజింపచేసుకోగలుగుతారు. ఎప్పుడైతే వీళ్ళు ఈ విధంగా దానితో అనుసంధానమై ఆ లోపల ఉన్నటువంటి శక్తిని వాళ్ళు దర్శించగలిగారో అప్పుడు వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే ఆ వెన్నుముక నుండి, అంటే ఆ వెన్నుపూస మధ్యలో ఉన్నటువంటి ఆ సన్నని నరమని చెప్పుకుంటున్నాం కదా, అదే సుషుమ్నా నాడి అని మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ సుషుమ్నా నాడి నుండి ఒకానొక వెలుగు ప్రసారితమవుతూ వస్తుందట. ఆ వెలుగు ప్రారంభంలో చాలా కొద్దిపాటి వెలుగే కనిపిస్తుంది. కానీ ఆ తర్వాత తర్వాత వాళ్ళు ఆ చూడటము అనేటువంటి ప్రక్రియను చేపట్టి ఆ లోతుల్లోకి వెళ్ళినప్పుడు ఆ అతి సూక్ష్మము ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ నరాన్ని వాళ్ళు దర్శించినప్పుడు, ఆ సుషుమ్నా నాడిలో ఉన్నటువంటి ఆ షట్చక్రాలని వాళ్ళు దర్శించినప్పుడు వాళ్ళకి అర్థమవుతుందట, వాటి నుండే ఒకానొక కాంతి వలయాలు ముందుగా తమ శరీరం లోపల నిండుతూ ఉన్నట్లుగా చూసుకుంటారంట. కాంతి వలయాలతో తమ దేహమంతా నిండిపోతూ ఉన్నట్లుగా చూసుకుంటారు. ఆ తర్వాత క్రమక్రమంగా ఆ కాంతి వలయాలు బయటికి రావటం జరుగుతూ వస్తుందంట. అంటే తమ లోపల వాళ్ళు కొత్త వెలుతురుతో కాంతితో నిండిపోవటం అన్నది వాళ్ళు ఆ లోపలికి ప్రవేశించినప్పుడు వాళ్ళది వాళ్ళు దర్శించుకోగలుగుతారు. అట్లాగే ఆ కాంతి వలయాలు ఇంకా బయటికి చొచ్చుకుని వస్తాయట. ఆ చొచ్చుకుని వచ్చినప్పుడు ఆ కాంతి వలయాలు ఎలా ఉంటాయి అని చెప్తారంటే, మీకు క్రోధంతో ఉన్నప్పుడు మీకు కాంతి వలయం ఎర్రగా ఉంటుంది. అట్లాగే ఒకానొక భావానికి ఒక్కొక్క రంగు అనేది ఉంటుంది అని చెప్తాడు. అంటే నీ లోపలి భావాలు ఎలాగైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా నీకు ఆ కుండలిని నుంచి వచ్చేటువంటి కాంతి వలయాలు అలా ఉంటాయి. అంటే ముందుగా కాంతి శరీరం లోపల నిండిపోతుంది. శరీరం లోపల నిండిపోయిన తర్వాత క్రమక్రమంగా బయటకు వస్తూ ఉంటుంది. ఆ బయటకు వచ్చింది అది ప్రారంభంలో ఒక్క అడుగే కావచ్చు. ఆ తర్వాత క్రమక్రమంగా 4 అడుగులు, ఆ తర్వాత అతని యొక్క శక్తి పెరిగిన కొద్దీ అతని యొక్క కాంతితో ఆ చుట్టుపక్కల ప్రదేశాలు అన్నీ కూడా నిండుతాయి. కానీ దానిని దర్శించగలిగేటువంటి వాళ్ళు అతి తక్కువ మంది మాత్రమే ఉంటారు. అయితే ఇక్కడ ఆరా అనేటువంటి పదాన్ని హార, హార లేకపోతే ఆరా, హోరా అని కూడా అంటారని కొన్ని పుస్తకాల్లో చదివి ఉండటం జరిగింది. అది అన్న పదాన్నైతే ఉపయోగించలేదు, కానీ రజనీష్ చెప్పిన విషయం మాత్రం పూర్తిగా అదే. మనం చెప్పుకున్నాం కేంద్రము, పరిధి, స్వయం నిజ స్థితిత్వం ఇటువంటి పదాలను ఉపయోగిస్తాడు అని. అట్లాగే ఈ ఆరా అనేటువంటి దాన్ని అయితే చెప్పలేదు, కానీ ఈ విషయం మొత్తం అంతా కూడా అదే. అంటే అతని యొక్క ఆరా బయటికి విస్తరింపబడుతూ వస్తుంది. మరి ఎంతెంతగా విస్తరింపబడుతూ వస్తుందో వాళ్ళ లోపల భావాలు ఎంతెంతగా అద్భుతంగా మలచబడుతూ వస్తాయో, వాళ్ళ లోపల ఆ ప్రేమతత్వం లేదా ఆ దైవత్వం అనేది ఎంతగా వస్తూ ఉంటుందో వాళ్ళ యొక్క కాంతులు అంత దేదీప్యమానంగా ఉంటాయి. వాళ్ళ కాంతులు ఎంతవరకు విస్తరించాయో అంతవరకు కూడా ఆ కాంతుల లోపలికి అడుగు పెట్టగలిగేటువంటి వాళ్ళు కొంతమంది ఉండటం అనేది జరుగుతుంది అని చెప్తాడు. అంటే ఇప్పుడు చూడండి, ఒక బుద్ధుడు ఉన్నాడు. ఆ బుద్ధుని యొక్క ఆర కొన్ని కిలోమీటర్ల దూరం వరకు ఉండేది అని మనకి చెప్పి ఉన్నారు. అంటే ఈ బుద్ధుని యొక్క ఆర యొక్క ప్రయోజనం ఏమిటి అంటే, మరి ఆరా లోపలికి ప్రవేశించేటువంటి వాళ్ళు అంటే అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆధ్యాత్మికంగా ఎదుగుదలలో అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే వాళ్ళల్లో సమూలమైనటువంటి మార్పులు, ఎదుటి వాళ్ళల్లో సమూలమైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది. మరి అంగుళిమాలుడి కథ మనందరికీ తెలిసిందే కదా. అంగుళిమాలుడు బుద్ధుణ్ణి చంపుదాము అని అనుకుంటాడు, కానీ అతను ఏమిటో తెలియదు, అతనికే తెలియదు. ఆ బుద్ధుడు క్రమక్రమంగా దగ్గరకు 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 వస్తూ ఉన్న కొద్దీ అతనికి తెలియకుండానే ఆ ఆరాలో ఉండటం మూలంగా ఆ అంగుళీమాలుడు చంపుతాను బుద్ధుణ్ణి అనుకున్నటువంటి వాడు బుద్ధుని కాళ్ళ మీద పడిపోతాడు. అది దాని యొక్క శక్తి. అంటే మీ లోపల నుంచి, ఈ వెన్నెముక లోపల నుండి వచ్చేటువంటి కాంతి వలయాల యొక్క శక్తి అంత అద్భుతంగా ఉంటుంది అని చెప్తాడు. అట్లాగే మహావీరుడిని గురించి మనకి ఒక గొప్ప విషయం చెప్తారనమాట. ఏంటంటే మహావీరుడు నడుస్తూ ఉంటేనట, కేవలం నడుస్తాడు అతను అంతే. నడుస్తూ ఉంటే ఆ వెనక ఒక అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే ఆ చుట్టుప్రక్కల కొన్ని మైళ్ళ దూరం వరకు కూడా మొక్కలుంటాయి కదండి. ఆ మొక్కలకి పసరు మొగ్గ వేసినా, లేకపోతే ఆ మొగ్గ కొద్దిగా ఎదిగినా, లేదా వికసించటానికి సిద్ధంగా ఉన్నా, లేదా అసలు ఆ మొక్కకి ఇంకా పువ్వే పుయ్యకపోయినా అతను అడుగులు వేస్తూ ఉంటే ఆ మొక్కలు అన్నీ కూడా పుష్పాలతో వికసిస్తాయట. అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటేనే కొన్ని మైళ్ళ దూరం వరకు ఆ మొక్కలన్నీ కూడా వికసిస్తాయట. అసలు ఆ పుష్పాలన్నీ కూడా వికసిస్తాయట. ఆఖరికి ఒక చిన్న తల వాల్చి ఉన్నటువంటి ఒక గడ్డి పరక కూడా ఆ మహావీర నడుస్తుంటే ఇలా పైకి నిలబడి ఉంటుందట. ఇది కారణం ఏంటి అంటే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఆరా. అట్లాగే ఒక కృష్ణుని యొక్క ఆరా ఎంత అద్భుతం. ఒక కృష్ణుని యొక్క ఆరాలోకి ఒక్క అతను వేణునాదంతో మరి ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఆ గోపికలందరూ కూడా పరుగు పరుగున వచ్చేవాళ్ళు. ఎక్కడెక్కడో ఉన్నటువంటి గోవులన్నీ కూడా అక్కడికి చేరిపోయేవి. ఆ చుట్టుపక్కల అంతా కూడా ఒక ప్రేమతత్వం, వాళ్ళకి తెలియనటువంటి ఒకానొక అలౌకికమైనటువంటి ఆనంద స్థితుల్లో ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఆ కృష్ణుడు ఆ వీణ వాయిస్తూ ఉన్నప్పుడు ఒక్కరికి కూడా వాళ్ళ ప్రాపంచిక స్థితులు కానీ, వాళ్ళ కోరికలు కానీ, వాళ్ళ కుటుంబ విషయాలు కానీ ఏ ఒక్కటి కూడా వాళ్ళకి గుర్తు వచ్చేవి కాదట. అంతటి అద్భుతమైనటువంటి శక్తి ఈ ఆరాకి ఉంది అని చెప్తున్నాడు. అంటే ఈ కాంతి వలయాలకు ఉంది అని చెప్తున్నాడు. అట్లాగే యేసుక్రీస్తుని తీసుకున్నప్పుడు కూడా అతని యొక్క ఆరా అంత అద్భుతంగా ఉండేది. ఎంతోమంది మరి ఈ మహానుభావుల ఆరా లోపలికి వచ్చి వాళ్ళని తమను తాము దివ్యత్వంతో మలుచుకోగలిగారట. అందుకే చూడండి, ఒక బుద్ధుడు, ఒక మహావీరుడు, ఒక కృష్ణుడు, ఒక జీసస్ క్రైస్ట్ వీళ్ళ యొక్క చిత్రపటాల్ని మనం చూసినప్పుడు వాళ్ళ తల దగ్గర ఒక ఇలా సర్కిల్ లాగా పెట్టి అక్కడ రంగులు ఉంటాయి కదా, అదే కాంతి వలయాలు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ కాంతి వలయాలు? మన శరీరం లోపల ఉన్నటువంటి ఈ వెన్నెముక మధ్యలో తామర తూడులా సుకుమారంగా ఉన్నటువంటి ఆ ఒక్క నరం నుండి వచ్చినటువంటి కాంతి వలయాలే ఇవి అని చెప్తాడనమాట. ఇప్పుడు జ్ఞానోదయం పొందుతారట. అప్పుడు ఎప్పుడైతే వాళ్ళ యొక్క కాంతి వలయాలు అద్భుతంగా ఉంటాయో వాళ్ళు జ్ఞానోదయం పొందిన వాళ్ళే అయి ఉంటారు తప్ప జ్ఞానోదయం పొందని వాళ్ళల్లో అంతటి కాంతి వలయాలు ఉండవు. ఉంటాయి, కానీ అందులో ఉన్నటువంటి ఆ కాంతి వలయాల్లో ఉన్నటువంటి రంగులు వాళ్ళ యొక్క స్థితిని తెలియచేస్తాయి అన్నమాట. అంటే నా లోపల ఉన్నటువంటిది నా ప్రవర్తన, నా మాట, నా చేత ఎలాగైతే ఉందో, మనం ఏది మాట్లాడామో ఒక్క మాట ద్వారా ఒక బుద్ధుడు కానీ, ఒక మహావీరుడు కానీ, లేదా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కానీ మన లోపలి స్థితి ఏమిటో వాళ్ళకి తెలిసిపోయేది. అట్లా కాదు, ఇంకా చెప్పాలంటే మనల్ని చూడగానే మన ఆ కాంతులు, మన చుట్టూ ఉన్నటువంటి ఈ కాంతులు వాళ్ళకి తెలియచేయబడుతూ ఉంటాయి అని చెప్తాడు. ఇక్కడ మనం ఒక్క ఉదాహరణని మనం బయట నుంచి తీసుకుందాం. మేడం బ్లావెట్స్కీ, ఆవిడ విదేశస్తురాలు, మన భారతదేశానికి చెందిన ఆమె కాదు. ఆమె అయితే భారతదేశం యొక్క సంస్కృతి ఔన్నత్యాన్ని గుర్తించినటువంటి మహోన్నత వ్యక్తి ఆమె. ఆమె ఒకసారి భారతదేశానికి వస్తుందట. ఆమెకు వేదాలను వినాలి అని అనిపిస్తుందంట. వినాలి అని అనిపించినప్పుడు మరి వేద పండితులు మాత్రమే ఆ కాలంలో వేదాన్ని పఠించగలిగేవాళ్ళు. ఆమె ఒక విదేశస్తురాల దగ్గర వేదాన్ని పఠించటానికి ఏ బ్రాహ్మడు కూడా ఇష్టపడ్డు, వేద పండితుడు కూడా ఇష్టపడ్డు. అయితే ఆమె ఏం చేస్తుందంటే డబ్బు ఆశను చూపుతుందట. అలా డబ్బు ఆశ చూపగా చాలామంది మేము చదవము, మేము వేదాన్ని పఠించము అని చెప్తారు. కానీ ఒక్క వేద పండితుడు మాత్రం అమ్మా నేను మీకు చదివి వినిపిస్తాను అని ముందుకు వస్తాడట. ఆ వేద పండితుడు వేదం చదువుతూ ఉంటాడట. వేదం చదువుతూ ఉన్న తర్వాత కొంత సమయం తర్వాత విరామం తీసుకోవటానికి ఆగుతాడట. ఆ విరామం తీసుకోవటానికి ఆగినప్పుడు ఆమె చెప్తున్నట ఏమని అంటే, మహానుభావ, మీరు 5 సార్లు వేదంలో తప్పు చదివారు అని అంటుందంట. అంటే ఆ వేద పండితుడు ఆశ్చర్యపోతాడట. అదేమిటమ్మా, మీకు వేదం రాదని చెప్పారు కదా, వేదం గురించి ఎప్పుడూ వినలేదు తెలియలేదు అని చెప్పారు కదా, ఇది ఎంతో కఠినమైనది కదా ఈ వేదం, మరి మీకు ఎలా తెలిసింది నేను తప్పు చదివానని అని అడుగుతాటప్పుడు. అంటే అప్పుడు ఆమె చెప్తుందట, మీరు వేదం చదువుతూ ఉన్నప్పుడు మీ కాంతి అంటే మీ ఆరాలో ఉన్నటువంటి కాంతి యొక్క రంగులు యొక్క అంటే డిమ్ అయిపోతాయి, అంటే కాంతి విహీనమైపోతున్నాయి. అంటే 5 సార్లు మీ ఆరాలో కాంతులు తగ్గిపోయినాయి. అంటే అక్కడ మీరు ఆ వేద పఠనం ఆ కొద్ది సమయం అంటే ఆ పంక్తి వరకు మీరు సరిగ్గా చదవలేదు అనేది నాకు అర్థమైంది అని చెప్తున్నట. అప్పుడు ఆ వేద పండితుడు ఆమెకు చేతులెత్తి నమస్కరిస్తాడట. అమ్మా, నేను చదివేటప్పుడు నా చుట్టూ ఉన్నటువంటి కాంతి వలయాల గురించి మీరు ఎంత స్పష్టంగా చూడగలుగుతున్నారంటే ధన్యోస్మి అని చెప్తాట. అంటే ఈ కాంతికి, ఈ కాంతి వలయాలకి అంతటి శక్తి ఉంది అన్నది మనకి దీని ద్వారా తెలుస్తూ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చేయవలసినటువంటి పని ఏంటి అంటే హాయిగా మన లోపలికి మనం అంతర్ముఖులం కావాలి. ఆ లోపల ఉన్నటువంటి ఆ వెన్ను పట్టె మీద మీరు మీ దృష్టిని మీరు ఉంచుతూ ఉండాలి. ఆ ఉంచుతూ ఉన్నప్పుడే మీకు క్రమక్రమంగా, ఒకేసారి కాకపోవచ్చు, ప్రయత్నపూర్వకంగా మీరు చేస్తూ వస్తూ ఉన్నప్పుడు మీరు దాన్ని మీరు సాధించగలుగుతారు అని చెప్తాడనమాట. జ్ఞానోదయం పొందినటువంటి వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా. దానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి కథ మనకి చెప్పబడింది. అది ఈనో కథ. ఒక చైనా గురువు గారు, ఆ గురువుకి ఒక గురువు ఉన్నాడు. అతని దగ్గరికి ఈనో వెళతాడు. ఆ వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల్ని మనం మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం ఈ కథను చెప్పుకుందాము. మరి అంతవరకు సెలవు. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ తరువాత ఈనో కథతో వచ్చే ఎపిసోడ్లో మనం తిరిగి కలుసుకుందాం. ధన్యవాదాలు.